హాయ్ అండి. ఇక్కడ కెమెరా పెట్టిన విషయం నిజంగా అస్సలు తెలియదండి. ఎందుకు అలా తిరుగుతున్నావు అనేసి అడుగుతున్నాను. ఏమీ లేదు, చిన్న సెలబ్రేషన్ అనేసి అప్పటికప్పుడు చెప్పింది మా పాప. మా విక్కీ గారు కూడా వాళ్ళతో పాటు చాలా నటించేస్తున్నాడు. ఇది తీసుకొచ్చారు, సడన్గా ఇచ్చారు. అక్కడ ఫ్రంట్ ఉండి మా అబ్బాయి ఇక్కడ ఎదురుగుండా కెమెరా ఉంది అనేసి చెప్పగానే అమ్మో అనుకుని నాకు నేను ఎదురుగా చూడకుండా మా విక్కీ నా చాక్లెట్లన్నీ వాడు తినేస్తున్నాడు. ఎక్కువ ఒక్కొక్కకే చాక్లెట్లు పెట్టకూడదు కదా, కానీ వాడికి చాలా ఇష్టం చాక్లెట్స్ అంటే. కానీ ఎదురు చూస్తున్నాడు చాక్లెట్లు ఇంకా కావాలని. తక్కువ పెట్టాలన్నమాట. ప్రతి కుక్కకైనా సరే చాక్లెట్లు కానీ స్వీట్ కానీ ఎక్కువ పెట్టకండి, ఎక్కువ ప్రాబ్లం వస్తుంది వాటికి. ఇంకా ఆ గిఫ్ట్ ఓపెన్ చేసే ప్రాసెస్ అంతా వాడే చూసుకుంటాడు. ఇక్కడ మా అమ్మగారిని కూడా రమ్మంటున్నారు వాళ్ళు సడన్గా అనమాట. ఇది మాకు తెలీదు. మార్నింగ్ అంతా మా స్వామి శబరిమల వెళ్ళటం, హడావుడిలో వంటలు చేయటం, హడావుడిలో మేము అలాగే ఉండిపోయాం. బర్త్డే అన్న విషయం కూడా అంత థాట్స్ రాలేదు, అంటే అంత ఆలోచన రాలేదు. ఇంకా నైట్ టైం పాపం మా పిల్లలకి జాలి అనిపించి పాపం ప్రొద్దుటి నుంచి చాలా కష్టపడ్డారు కదా, బర్త్డే విషెస్ చెప్దామని ఆ ప్యాకింగ్ అంతా వాళ్ళ మొత్తం వాళ్ళే చేసుకున్నారు. దాంట్లో ఉండే గిఫ్ట్ మాత్రం మా పాప పెయింటింగ్ వేసిందనమాట. ఎలా ఉందో చూడండి, చాలా బాగా వేసింది పెయింటింగ్ అంతా. రెండు గిఫ్ట్లో ఉన్న పెయింటింగ్ కూడా ఇదో చూడండి ఎంత బాగుందో, చాలా బాగా వేసింది. ఇలా కంటే రియల్గా చూస్తుంటే ఇంకా బాగా అనిపిస్తుంది. ఆ ప్యాకింగ్ నేను ఓపెన్ చేయలేకపోతున్నానని పాపం మా విక్కీ చాలా సహాయపడుతున్నాడు నాకు. వాడు ప్రతి దాంట్లో నేనున్నానంటే వచ్చేస్తాడనమాట. ఆ చిన్న హ్యాపీ మూమెంట్లో వాడు చిన్న హ్యాపీ అనమాట వాడు ఉండడం మాకు. వాడు అన్నిటిలోనూ ఉండాలి. మా అమ్మగారేమో వాడితో చింపించుకో మొత్తం నోట్లో పెట్టేసుకుంటాడని మా అమ్మగారు అంటున్నారు. పర్వాలేదులే వాడికి అలవాటు ఇవన్నీ పీకడం అనేసి నేను ఇస్తున్నాను అనమాట. అలా చిన్న హ్యాపీ మూమెంట్ అనమాట. మీకు ఎలా అనిపించింది? మా స్వామి అయితే శబరిమల వెళ్ళారు. వెళ్ళిన తర్వాత నైటు 9 అయిందనమాట. ఇంకా రెడీ అవ్వలేదు, ఏం అవ్వలేదు, ఇలా పిచ్చి పిచ్చిగా ఉన్నాం. మార్నింగ్ నుండి వంటలు చేసి అది చేసి పిచ్చిగా ఉన్నాం అంటే పర్వాలేదులే బాగానే ఉన్నారనేసి వాళ్ళు కూర్చున్న ప్లేస్లోనే ఇంకా చేసేసారనమాట. నేను అనుకోలేదు, ఇంక సర్లే ఇవాళ ఎందుకులే అనిపించింది, డిసప్పాయింట్ అయ్యాను. కానీ నైట్ వాళ్ళు చాలా చేయాలనుకున్నారు, కానీ ఇంకేం వద్దు నాకు ఓపిక లేదు, పర్వాలేదులే ఎలాగ ఇచ్చేసేయండి అంటే వీడియోకి కొంచెం బాగుండాలి కదా అన్నారు.
అంటే పర్వాలేదులే, ఎలా ఉన్నా పర్వాలేదులే అనేసి ఇంకా వాళ్ళు అలా ఇవ్వటం, అక్కడే ఉండి వాటిని చింపేయడం. మా విక్కీ నేను చాలా కష్టపడ్డాం అది చింపడానికి. అది ప్యాకింగ్ బయట వాళ్ళు అంటే ప్యాకింగ్ చేసేవాళ్ళు అంత గట్టిగా చేస్తారో లేదో తెలియదు, కానీ మా పాప బాబు ఎంత స్ట్రాంగ్గా చేశారు అది ప్యాకింగ్ చింపడానికి. విక్కీ గాడు కూడా పని అవ్వలేదన్నమాట. వాడు చింపి చింపి చింపేటప్పటికి ఆ పేపర్ పెయింటింగ్ పోద్ది పెయింటింగ్ పోద్ది అని మా పాప భయపడిపోయింది. పర్వాలేదు ఏమవదులే అనేసి నేను అనమాట. అది అలా జరిగింది. ఇక్కడ ఫస్ట్ పెయింటింగ్ అనమాట ఇది. నెక్స్ట్ ఇంకొక పెయింటింగ్ చూపిస్తాను. రెండు కూడా ఒకదాని మించి ఒకటి ఉంది. అంటే ఒక మీనింగ్ ఉందన్నమాట ఒక పెయింటింగ్లో. ఒక పెయింటింగ్లో వచ్చి బటర్ఫ్లైస్ ఉన్నాయి. దాన్ని కొంచెం డిఫరెంట్గా వేసింది. పెయింటింగ్ అయితే చాలా బాగా వేస్తుంది. అమ్మాయి బొమ్మలేంటి ఏదైనా చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఒకసారి మీకు కావాలంటే అది వేసిన పెయింటింగ్స్ అన్నీ మీకు వీడియోస్ పెడతాను. మీకు నచ్చిన వాళ్ళు పెట్టమంటే కంపల్సరీ షార్ట్స్లో పెడతాను. చాలా బాగుంటాయి, చాలా డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. అవి పెడతాను, చాలా బాగున్నాయి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి ఇంకో పెయింటింగు. ఒక అమ్మాయి అలా ముసుగులో ఉన్నట్టు అనమాట. అది ఎలా ఉందో మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. ఎలా అనిపించినాయి మీకు పెయింటింగ్స్? బాగున్నాయి కదా. రియల్గా కూడా చాలా బాగున్నాయి అనమాట. ఇలా అంటే కొంచెం ఈ ఫ్రంట్ కెమెరా ఉంది, ఆడ ఆటోమేటిక్గా మామూలుగా పెట్టేశారు, అది నేను చూసుకోలేదు ఫస్ట్. ఆ కెమెరా ఎందుకు పెట్టారు అసలు బాగోదు, క్లారిటీ ఉండదని చెప్పాను. తర్వాత చెప్పాను అనమాట. ఎందుకంటే ముందు ఐడియా లేదు, అది ఆ కెమెరా అనుకోలేదు నేను. తర్వాత చూసేటప్పటికి అయ్యో అది అంత క్లారిటీ లేదు, తీసిన కొంచెం అయినా సరే నీట్గా ఉండాలి కదా అనుకున్నాం. ఆ ఫ్రంట్ దాంతో తీసింది మాత్రం చిన్న చిన్నగా పెట్టాను కదా, అది మాత్రం ఆ ఫ్రంట్ కెమెరాతో తీసింది అనమాట. అది బాగా వచ్చింది. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. Thank you.